ఎట్లనే
అగ్యాసుడు దేవుడు నువ్వు వచ్చిన కూర్చుండు మంచిగా ఉండాలి, నీకు కూడా మంచిగా ఉండాలిరా. ఎవరన్నా వచ్చిరా ఇప్పటికి లోపలికి?
హలో.
నువ్వు ఎప్పుడు బిడా
నేను ఎక్కడైనా భజనలకు పోతేనే సరే ఓకే, అట్లయితే అట్లే.
మంచి కొరకేరా, నీ కొరకు చెప్తున్నా. నువ్వు బాపనడా, నువ్వు బాధపడకు.
సరే
నీకు ఇనబుద్ధి ఉంటే ఇక్కడ కూర్చుని గట్ల లెక్క.
సరే ఓకే,
బాధని కాదా, తను లేచిపోతుంది.
సరేనే, అట్లయితే అట్లే ఓకే.
నేను అప్పటి నుంచి అంటున్నా, నీకు ఏం అవసరం ఉన్నది?
నేను అందు గురించే
ఒకటి ఇది ఏమది దేవుడు, అగ్యాసుని దేవుడు. పనికిరాని పిల్లలు నడుస్తుంది వేరే అక్కడ వేరే ఊళ్ళలోకి పంపించిండ్రు మా పిల్లలు, తెలుసా?
నేను అందు గురించే నువ్వు చెప్పేది విన్నావా?
నువ్వు ఏం బాధపడకు, ఆడ కూర్చుని పో. నీకు
అదేనే నేను నేను పోతానే, నేను నీతో లొల్లి పెట్టుకుంటాలే.
లొల్లేం కాదు బిడ్డ,
నేను మాలమాదిగోని మాలమాదిగోని కాబట్టి నేను అందు గురించే నేను అడిగిన.
నీ మనమ మాట
అనగాదు, నేను అడిగిన అడిగిన కాబట్టి నేను అందు గురించే నేను వీడికి రావన్నా వద్దా అని నేను అడిగిన.
లొల్లేం లేదు, నువ్వు వినబుద్ధి
సరే సరే ఓకే ఓకే బాపు, ఓకే సరే సంతోషం.
అంత మంచిదే. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మేము లేచిపోతాం, మీరు చేయదు.
ఏ అద్దు అట్లా అద్దు బాపు, సరే చేయండి, మీరే చేయండి.
ఆడ నలుగురు నిలబడు, నలుగురు అనడానికి గింత తెలివి లేవు మనుషులకు.
సరేనే సరే. మాలమాది వాళ్ళు ఎక్కడికే మాలమాది వాళ్ళు రావద్దు కదా, అంతే కదా? బయట పోయి వినాలి కదా, అంతే కదా? ఓకే సరే.